breaking news చూస్తున్నాం. బీజేపీ స్టేట్ చీఫ్ గా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు దాదాపు ఖరారైనట్టుగా తెలుస్తుంది. రామచంద్రరావు నామినేషన్ వేయాలని ఇటు హైకమాండ్ ఆదేశించింది. దీంతో మధ్యాహ్నం రెండు గంటలకు రామచంద్రరావు నామినేషన్ దాఖలు చేయనున్నారు. మొదటి నుంచి రామచంద్రరావు పార్టీలో ఉన్నారు. సంఘ పెద్దలు, రాష్ట్ర ముఖ్య నేతలు ఆయన పేరును సిఫార్సు చేసినట్టుగా తెలుస్తుంది. అటు తెలంగాణ బీజేపీ కీలక నేతలకు అధిష్టానం ఫోన్లు చేసింది. కాసేపట్లో అధ్యక్ష అభ్యర్థికి అధికారికంగా సమాచారం ఇస్తామని హైకమాండ్ తెలిపింది. దీంతో అందుబాటులో ఉండాలని పలువురు నేతలకు హైకమాండ్ ఫోన్లు చేసినట్లుగా తెలుస్తుంది. బీజేపీ స్టేట్ చీఫ్ గా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు దాదాపు ఖరారైనట్టుగా తెలుస్తుంది. రామచంద్రరావు నామినేషన్ వేయాలని ఇటు హైకమాండ్ ఆదేశించింది. దీంతో మధ్యాహ్నం రెండు గంటలకు రామచంద్రరావు నామినేషన్ దాఖలు చేయనున్నారు. మొదటి నుంచి రామచంద్రరావు పార్టీలో ఉన్నారు. సంఘ పెద్దలు, రాష్ట్ర ముఖ్య నేతలు ఆయన పేరును సిఫార్సు చేసినట్టుగా తెలుస్తుంది. అటు తెలంగాణ బీజేపీ కీలక నేతలకు అధిష్టానం ఫోన్లు చేసింది. కాసేపట్లో అధ్యక్ష అభ్యర్థికి అధికారికంగా సమాచారం ఇస్తామని హైకమాండ్ తెలిపింది. దీంతో అందుబాటులో ఉండాలని పలువురు నేతలకు హైకమాండ్ ఫోన్లు చేసినట్టుగా తెలుస్తుంది.
చెప్పు. మా మాయ తన vice chairman, Bhuvanagiri vice chairman.
Right, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికైతే ఇటు దాదాపుగా ఆ, రామచంద్రరావు పేరైతే వినిపిస్తుంది. సో అధికారికంగా ప్రకటించినప్పటికీ తనే ఫైనల్ లిస్ట్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ దీనికి సంబంధించి దీనిపై రామచంద్రరావు ఏమైనా స్పందించారా?
రైట్ రైట్ సార్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య నామినేషన్ల స్వీకరణ, ఆ తర్వాత పరిశీలన, ఆ తర్వాత ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య ఆ నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఇచ్చింది రాష్ట్ర బీజేపీ ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ఎండల లక్ష్మీనారాయణ ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే అధిష్టానం నుంచి ఆ అటు పలువురు నేతలకు ఫోన్లు వచ్చాయి. అందులో ప్రధానంగా మొదటి నుంచి బీజేపీలో కొనసాగుతున్నటువంటి నేత, సంఘ పరివార్లో పనిచేసినటువంటి నేతగా ఉన్నటువంటి ఆ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకు ఇప్పటికే అధిష్టానం నుంచి ఫోన్ వచ్చింది. తను అందుబాటులో ఉండాలనేటటువంటిది కూడా ఆ సూత్రప్రాయంగా తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయనే దాదాపుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పద పగ్గాలు చేపట్టబోతా ఉన్నారనేటటువంటి చర్చ కూడా జోరందుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మిగతా నేతలు కూడా భారీ ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. ఆ అందులో ప్రధానంగా ఈటల రాజేందర్ తో పాటు ధర్మపురి అరవింద్, ఆ అదేవిధంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో పాటు పాయల్ శంకర్ కూడా ఈ యొక్క బీజేపీ అధ్యక్ష పదవిని ఆశించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా ఈ యొక్క మొదటి నుంచి పార్టీకి పనిచేసినటువంటి నేతలకు ప్రియారిటీ ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంలో అటు ఆ బీజేపీ అధిష్టానం ఉన్నట్టు తెలుస్తా ఉంది. దాంతో పాటుగానే ఈయన పాత బీజేపీ నేతగా ఉన్నారు. అదేవిధంగా పాత బీజేపీ నేతలలో కీలకంగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి వారితో పాటుగానే మొదటి నుంచి పార్టీలో ఉన్నటువంటి నేతలతో ఈయన సఖ్యతగా ఉండడం, అదేవిధంగా సంఘ పరివారంలో పనిచేసినటువంటి నేతగా ఉన్నారు. ఆ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సౌమ్యుడు, అదేవిధంగా ఆ ఎటువంటి వివాదాలకు తావివ్వనటువంటి నేతగా ఉన్నటువంటి రామచంద్రరావును ఆ నియమిస్తున్నారనేటటువంటి చర్చ అయితే జోరందుకుంది. ఇప్పటికే అధిష్టానం నుంచి ఆయనకు ఫోన్ లో ప్రాథమికంగా తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ నామినేషన్ ఆయన ఒక్కరే దాఖలు చేస్తారా, ఇతర నేతలు ఎవరైనా దాఖలు చేస్తారా అనేటటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతా ఉంది. ఇవాళ సాయంత్రం వరకు కూడా వేచి చూస్తే గనక ఎవరెవరు దాఖలు చేస్తారు నామినేషన్లు, లేదంటే అధిష్టానం చెప్పినటువంటి రామచంద్రరావు మాత్రమే నామినేషన్ దాఖలు చేస్తారా అనేది కూడా కొంత స్పష్టత రానుంది. శాలిని,
రాజు, అధికారికంగా ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? అలాగే మరి కాసేపట్లో ఇటు తెలంగాణ బీజేపీ కార్యాలయంలో మీటింగ్ ఉన్నట్లు సమాచారం, దానిపై అప్డేట్స్.
ఆ నేతల యొక్క అందరి అభిప్రాయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలనేటటువంటి భావనలో ఉంది. అయితే అధిష్టాన నిర్ణయమే అంతిమ నిర్ణయంగా ఉంటుంది. అయితే ప్రధానంగా ఇవాళ నామినేషన్ల స్వీకరణ ఉపసంహరణ అనంతరం గడువు ఇవాళ ఐదు గంటలతో ముగుస్తుంది. రేపు జూలై ఒకటవ తేదీన అధికారికంగా అధిష్టానం, రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర ఎన్నికల అధికారి కూడా ఈ యొక్క బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు అనేది కూడా ఆ ప్రకటన, అధికారిక ప్రకటన చేసే చేయనున్నారు. పూర్తి స్థాయిలో రేపు బీజేపీ అధ్యక్షుడికి సంబంధించినటువంటి ప్రకటన వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉంది.
అలాగే ఇటు మరి కాసేపట్లో తెలంగాణ బీజేపీ కార్యంలో మీటింగ్ లో ఎవరెవరు పాల్గొనబోతున్నారు? ఈ మీటింగ్ తర్వాత అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉందా?
ఇప్పటివరకు అయితే ఆ బీజేపీలో మరి కాసేపట్లో ముఖ్య నేతలతో సమావేశం కాబోతా ఉన్నారు. అయితే అధిష్టానం ఇచ్చినటువంటి సిగ్నల్స్ కావచ్చు, సూత్రప్రాయంగా ఇచ్చినటువంటి ఆ సూచనలు కావచ్చు, వాటితో పాటుగానే వాటిని పరిగణలోకి తీసుకొని నేతల అందరి అభిప్రాయాలను తీసుకున్న అనంతరం కూడా రాష్ట్ర నేతలు ఎటువంటి అభిప్రాయంతో ఉన్నారు, ఏంటి, రామచంద్రరావును ఇప్పటికే ప్రాథమికంగా అటు అధిష్టానం ఖరారు చేసిన నేపథ్యంలో కూడా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలక నేతలు, కౌన్సిల్ కౌన్సిల్ సభ్యులు, వారితో పాటుగానే పలువురు ముఖ్య నేతలు ఆ అభిప్రాయాలు కూడా తీసుకున్న అనంతరం పిసిసి అధ్యక్షులతో పాటుగానే ముఖ్య నేతలు పార్లమెంటు, అదేవిధంగా అసెంబ్లీ కౌన్సిల్ సభ్యులతో చర్చించిన అనంతరం ఇవాళ కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర నాయకత్వం వారి యొక్క ఆ అభిప్రాయాలను, సూచనలు తీసుకొని అధిష్టానానికి పంపేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఫైనల్ గా రేపు ఇవాళ ఎటువంటి ప్రకటన చేయకపోవచ్చు. దాదాపుగా రేపు మాత్రం ఆ అధికారిక ప్రకటన వెలువడనుంది. జూలై ఒకటవ తేదీన దాదాపు మధ్యాహ్నం తర్వాత ఈ ప్రకటన ఉండేటటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉంది.
రాజు, అలాగే ఇటు బీజేపీ కొత్త చీఫ్ అంశంపై అటు తెలంగాణ బీజేపీ పెద్దలు ఏమంటున్నారు?
ఇప్పటికే పలువురు నేతలు కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మొదటి నుంచి పార్టీలో పనిచేస్తున్నటువంటి నేతగా అందరినీ కలుపుకొని వెళ్ళేటటువంటి నేతగా రామచంద్రరావుకు గుర్తింపు ఉన్న ఉన్నప్పటికీ కూడా ఆయన ధీటుగా అదేవిధంగా ఆ విమర్శలకు ఘాటుగా స్పందించేటటువంటి నేత కాదు. అదేవిధంగా సౌమ్యుడుగా ముద్ర ఉంది ఆయనకు. అయితే వివాదాలకు తావివ్వనటువంటి నేతగా ఉంది. అయితే మిగతా నేతలతో కంపేర్ చేస్తే ఈయన మృదు స్వభావి, అదేవిధంగా అధిష్టానానికి కొంత దగ్గరగా ఉండేటటువంటి నేత. అయితే మొదటి నుంచి పార్టీలో కొనసాగుతున్నటువంటి నేతలు రామచంద్రరావుకు మా మద్దతు పలుకుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇటీవల పార్టీలో చేరినటువంటి నేతలు కావచ్చు, కొత్తగా పార్టీలో చేరినటువంటి నేతలు కావచ్చు, ఆ చట్టసభల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే పార్టీ గ్రాఫ్ పెరుగుతున్న సమయంలో కూడా ఒక కీలకమైనటువంటి నేత, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి నేత, వారికి అవకాశం ఇస్తే పార్టీ క్షేత్రస్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి కూడా ఆ బలోపేతం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, మరింత పటిష్టం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో ప్రధానంగా ఆ ఈటల రాజేందర్ కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, బండి సంజయ్ లాంటి నేతలకు ఆ అవకాశం ఇస్తే గనక పార్టీ మరింత బలోపేతం అవుతుంది అనేటటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మరోవైపు ఆ ఇటు గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజాసింగ్ కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఆయన ఆ పూర్తి పూర్తి స్థాయిలో బూత్ లెవెల్ నుంచి ఉన్నటువంటి అధ్యక్షుల అభిప్రాయాలను తో పాటుగానే రాష్ట్ర నాయకత్వం వరకు కూడా అందరి అభిప్రాయాలను తీసుకొని ఓటింగ్ గా ఓటింగ్ నిర్వహిస్తే గనక అందరి అభిప్రాయం, మెజార్టీ నేతల అభిప్రాయం ఏదైతే ఉంటుందో ఆ అభిప్రాయాన్ని తీసుకొని నూతన అధ్యక్షుడిని నియమిస్తే బాగుంటుంది. ఏకగ్రీవం కాకుండా అందరి అభిప్రాయం తీసుకుంటే బాగుంటుంది. ఏ ఒక్క వర్గానికి చెందినటువంటి నేతలు మా మనుషులు మీ మనుషులు అనుకుంటూ వెళ్తే గనక పార్టీ ఇప్పటికే సర్వనాశనం అవుతా ఉంది పార్టీ. ఆ అలాంటిది గతంలో చేసినటువంటి తప్పులు కాకుండా భవిష్యత్తులో పార్టీ మరింత బలోపేతంగా ముందుకు వెళ్ళాలంటే గనక అందరి అభిప్రాయాలు తీసుకొని ఓటింగ్ నిర్వహిస్తే బాగుంటుంది అనేటటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. భిన్నమైనటువంటి అభిప్రాయాలను నేతలు ఆ వ్యక్తం చేస్తా ఉన్నారు.
Right
ఇప్పటికే ఆశావాహులు కూడా తమకే వస్తుందనేటటువంటి ధీమాతో కూడా ఈటల రాజేందర్ తో పాటు కూడా ధర్మపురి అరవింద్ నేతలు ఆశావాహులు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
right thank you Raju.